తోటపల్లి గూడూరు మండలం నరుకూరు కేంద్రంలో శనివారం సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మూడవ శనివారంలో భాగంగా కూటమి ప్రభుత్వ నిర్ణయం మేరకు స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నియోజకవర్గంలోని నూట పదిహేడు పంచాయతీల్లో ఇద్దరు కార్యకర్తలు రెండేసి చెట్లను పెంచి వాటిని రక్షించాల్సిన బాధ్యతను గుర్తు చేశారు. ఆంధ్రప్రదేశ్ను స్వర్ణ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడమే కూటమి ప్రభుత్వ ఆశయమన్నారు. ప్రస్తుతం రోడ్లు వెడల్పు చేస్తున్న కారణంగా పాత చెట్లు పోతున్నాయని, కొత్తగా చెట్లను నాటి పర్యావరణం కాపాడాలని సూచించారు. పర్యావరణ పరిశుభ్రతకు ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ కార్యదర్శి బొమ్మి సురేంద్ర, మండల పార్టీ అధ్యక్షులు ఎస్ సురేష్ రెడ్డి, కోడూరు నీటి సంఘం నాయకులు మల్లికార్జున ప్రసాద్ చౌదరి, కొడతం రఘుబాబు, ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, మండల టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పరిశుభ్రత కొరకు
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని,
కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా
నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు
స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి
శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే
పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే
సంకల్పానికి కట్టుబడి ఉంటానని,
సంకల్పానికి కట్టుబడి ఉంటానని,
ఈరోజు పరిశుభ్రత గురించి
ఈరోజు పరిశుభ్రత గురించి
నేను వేసిన ఈ ముందడుగు
నేను వేసిన ముందడుగు
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో
శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ
సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి
ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా
నా తోటి వారికి కూడా
స్వచ్ఛాంధ్ర స్వచ్ఛత కొరకు
స్వచ్ఛత కొరకు
తడి చెత్త, పొడి చెత్త వేరు చేయటంపై
తడి చెత్త, పొడి చెత్త వేరు చేయటంపై
అవగాహన కల్పించడానికి
అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని,
ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
మన స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
కూటమి ప్రభుత్వం ఇటు తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిసిన ప్రభుత్వంలో ఒక నిర్ణయం తీసుకున్నాం. ప్రతి మూడో శనివారం స్వచ్ఛాంధ్ర అంటే ఆంధ్రప్రదేశ్ను పరిశుభ్రంగా పెట్టాలా, ప్రజలు మన బిడ్డలు ఆరోగ్యకరంగా ఉండాలా, మొక్కలు నాటాలా, వాటికి నీళ్లు పోయాలా, పెంచాలా, ఇవన్నీ మన బాధ్యత అని చెప్పేసి ఈరోజు ప్రతి మూడో శనివారం ప్రతి మూడో శనివారం మన బాధ్యతగా గ్రామాలు పరిశుభ్రతం చేయటంలో అందరూ చొరవ తీసుకోవాలా. నేను ఇంకొకటి మా సర్వేపల్లి నియోజకవర్గంలో మా నాయకులకి ఒక సూచన, అట్లీస్ట్ ఇద్దరు నాయకులు కలిసి పది చెట్లు నాటుతారు. వాటిని రెండు మూడు రోజులకు ఒకసారి నీళ్లు పోసి అవి బతికి పెద్ద అయ్యేదాకా వాళ్ళది బాధ్యత. ప్రతి ఇద్దరు నాయకులు పది చెట్లు, మొత్తం నూట పదిహేడు పంచాయతీల్లో అది జరగాల. ఈరోజు ఏమవుతుంది, రోడ్డు వైడనింగ్ చేస్తున్నాము, ఉన్న పాత చెట్లన్నీ ఇప్పుడు నెల్లూరు కోడూరు రోడ్డు రోడ్డు వైడెన్ చేశారు. అంతకుముందు ఉన్న ఎటువంటి చెట్లు, ఎటువంటి వాతావరణం అయిపోయింది. చెట్లు నరికేసాం, మళ్ళీ చెట్లు నాటం. ఆర్అండ్బి కూడా బాధ్యత లేకుండా ప్రవర్తిస్తుంది. ఆర్అండ్బి శాఖ ఇన్ని కోట్లు ఖర్చు పెడుతూ ఆ చెట్లు నరికేసి రోడ్డు వెడల్పు చేసిన తర్వాత చెట్లు నాటించే కార్యక్రమం ఎందుకు చేయటం లేదు? గ్రామంలో ఇంకొకటి కూడా చెప్తుండా, సచివాలయం సిబ్బంది సచివాలయం సిబ్బంది ఒక్కొక్కరు రెండు చెట్లు. మీరు గవర్నమెంట్ మీకు భద్రత కల్పించింది, ప్రభుత్వ ఉద్యోగులుగా మీరుండారు, పర్మనెంట్గా మీరుంటారు. ఆ గ్రామ ప్రజల కోసం, ఆ గ్రామం మంచి కోసం మీకు ఉద్యోగాలు ఇచ్చింది. పదకొండు మంది ఉన్నారు సచివాలయం. నేను ఎక్కువ బాధ్యత పెట్టడంలా ఒక్కొక్కరు పంచాయతీ సెక్రటరీ నుంచి సచివాలయం వరకు ఎంతమంది ఉండారో రెండేసి చెట్లు నాటండి. రెండు చెట్లు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎండిఓ ఎంఆర్ఓ మాడితే ఎన్ని చెట్లు కావాలంటే పంపిస్తుంది. రెండేసి చెట్లు, అవి బతికి పెద్ద బాధ్యత మీది. అట్లే మా నాయకులు ఇద్దరు నాయకులు పది చెట్లు, వాటికి నీళ్లు పోయించి రెండు మూడు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి నీళ్లు పోయండి, అవి బతుకుతాయి. ఇప్పుడు రోడ్ల పక్కన చూస్తుంటే ఇప్పుడు నెల్లూరు విజయవాడ రోడ్డు ఉంది, సిక్స్ లైన్ చేశారు. ఎప్పుడన్నా ఏదన్నా అటు ఆపి టిఫిన్ చేయాలా అని చెట్టు కింద ఆపాలని చూస్తా నేను విజయవాడకు పోతూ, చెట్టే కనపడదు. అందుకని ఆల్ నేషనల్ హైవే కానీ, రోడ్స్ అండ్ బిల్డింగ్స్ కానీ, పంచాయతీ సిబ్బంది కానీ, సచివాలయం సిబ్బంది కానీ, రాజకీయ పార్టీ కార్యకర్తలు, నాయకులు బాధ్యత తీసుకోవాలి మనం. నేను నెల్లూరు మైపాడ్ రోడ్ ఆ రోజు నైంటీ నైన్ ప్రాంతంలో ఘోరమైన రోడ్డుని డబుల్ రోడ్డు చేసి రెండు పక్కల చెట్లు నాటించా. ఈరోజు కోనసీమ లాగా ఉంటుంది చూడండి. నెల్లూరు మైపాడ్ రోడ్లో పోతే కోనసీమ గుర్తుకొస్తుంది. ఆ రోజు మేము ఎఫర్ట్స్ పెట్టాం. నెల్లూరు ముత్తుకూరు రోడ్లో చెట్లు నాటించాం. ఈరోజు ఎట్లున్నాయి చూడండి. అందుకని ఇప్పుడు అది ఎప్పుడో ఎదగద్ది, మాకేం సంబంధం అంటే కనీసం మన బిడ్డలన్నా చెట్ల నీడ కింద బతుకుతారు. ఆ విధంగా అందరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.